హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రంజాన్ పండుగ కదా. ముస్లిం సహోదరి సహోదరులకు అందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు అండి. మీరు ఈ రంజాన్ పండుగని మీ కుటుంబ సభ్యులతో సంతోషంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు అండి. ఇక ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రేవంత్ సర్కార్ అయితే ఆసరా పెన్షన్స్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. పెన్షన్ ఆసరా పెన్షన్స్ ఎప్పుడు ఇస్తారు కూడా క్లారిటీ అయితే ఇచ్చేశారు. రీసెంట్గా జరిగిన భువనగిరి పార్లమెంటు రివ్యూ సమావేశంలో ఆయన పాల్గొన్నారండి. మనకి జూన్ 4 వరకు రిజల్ట్స్ అయితే వస్తాయి కదండి మనకి పార్లమెంట్ ఎలక్షన్స్వి. ఆ పార్లమెంట్ రిజల్ట్స్ రాగానే, పార్లమెంట్ ఎలక్షన్స్ రిజల్ట్స్ రాగానే 4th మనకి రిజల్ట్స్ అయితే వస్తాయండి. తర్వాత రిజల్ట్స్ అయిపోయిన వెంటనే కూడా మనకి జూన్ చివరి వారంలో అయితే మనకి గ్రామ పంచాయతీ ఎన్నికలు అయితే ఉంటాయని చెప్పారండి, అనౌన్స్మెంట్ చేశారు. దాని తర్వాత వాటి రిజల్ట్స్ అనంతరం కూడా ప్రతి ఒక్కరికి కూడా ఈ సంక్షేమ పథకాలు వారికి అందేలాగా వెంటనే కూడా మేము ఏర్పాటు చేస్తాం. ప్రతి ఒక్క పథకాన్ని కూడా మీ ఇంటి వద్దకు పంపించేలాగా, ప్రతి ఇంటికి కూడా ఈ పథకం వెళ్ళేలాగా చూస్తాము. ప్రతి ఒక్క పథకాన్ని కూడా మేము ఎలక్షన్ అనంతరం కూడా వెను వెంటనే కూడా మళ్ళీ పథకాలు అయితే స్టార్ట్ చేసేస్తాము. వీటి మీద ఇందిరమ్మ కమిటీలు కూడా వేస్తాము. ప్రతి కమిటీ సభ్యునికి కూడా 6,000 గౌరవ వేతనం ఇస్తామని చెప్పేసి అని రీసెంట్గా రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటన అయితే చేశారండి. ఎటువంటి ఆలోచన లేకుండా దీని మీద ఈ పథకాల గురించి ఎటువంటి అనుమానం లేకుండా మేమైతే తప్పనిసరిగా ఎలక్షన్ అనంతరం కూడా ఎలక్షన్ కోడ్ తీసేసిన వెంటనే కూడా ఈ పెంచిన ఆసరా పెన్షన్సే కావచ్చు, మిగతా అన్ని పథకాలు కూడా కంపల్సరీగా ఎలక్షన్ కోడ్ తీసిన వెంటనే కూడా ప్రతి ఒక్క కుటుంబానికి సంక్షేమ పథకాలు అందేలాగా మేము ప్రయత్నిస్తాము, తప్పనిసరిగా చేస్తామని రేవంత్ రెడ్డి గారు అయితే ఒక ప్రకటన అయితే చేశారండి. ఇక ఈరోజు ఈ వీడియోలో మీకు చెప్పాను కదా, ప్రతి ఒక్క పథకం కూడా మనకి త్వరలోనే ఎలక్షన్ కోడ్ తీసేసిన వెంటనే కూడా మనకు అందబోతున్నాయని రేవంత్ రెడ్డి సర్కార్ అయితే గుడ్ న్యూస్ చెప్పారు. ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే ఈ గుడ్ న్యూస్ని అందరికీ కూడా దయచేసి షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you.